హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బఠానీ చాట్ చేసి చూపించబోతున్నాను. చలికాలంలో ఇలా స్పైసీగా వేడివేడిగా చాట్ తినాలనిపిస్తుంది కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ వీడియో చూసి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఇలా వేడివేడిగా స్పైసీగా చాలా బాగుంటుంది, పక్కా స్ట్రీట్ స్టైల్లో వస్తుంది. ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఫస్ట్ బఠానీలు తీసుకుంటున్నానండి నేను. వైట్ బఠానీయే తీసుకోవాలని ఏం లేదు, గ్రీన్ బఠానీ కూడా తీసుకోవచ్చు. నేను గ్రీన్ బఠానీ తీసుకున్నాను. ఇవి చక్కగా నానబెట్టుకోవాలండి టూ టు త్రీ అవర్స్. తర్వాత ఇవి నానేలోపు మనం ఉల్లిపాయలు, టొమాటో కట్ చేసుకుందాము. సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా, ఇవన్నీ కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. పైన సర్వింగ్ కోసం అండి, మనం చాట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైనుంచి సర్వ్ చేసుకోవడానికి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, బఠానీలు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ వంపేసి అందులోకి ఒక ఆలుగడ్డ పీల్ చేసి ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఆ నీళ్ళన్నీ వంపేసి ఆ బఠానీలలో ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు ఈ గ్లాస్తో నేను తీసుకున్నాను కదా, వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసేసుకొని తర్వాత అందులో కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. తర్వాత కాస్త ఉప్పు అండ్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, పొంగు వస్తే పొంగు రాకుండా ఉండడానికి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద వన్ విజిల్, లో ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ ఇవ్వాలండి కుక్కర్. చూడండి, ఇవి మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా, ఇవి వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అవి సర్వింగ్ కోసము. ఇప్పుడు పోపు మనం చాట్ ప్రిపేర్ చేసుకోవడానికి మళ్ళీ కాసిన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటోలు కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉడికిపోయాయండి చక్కగా. చూడండి, ఇప్పుడు పప్పు గుత్తి కానీ స్మాషర్ కానీ తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో అంతా కూడా ఇలా స్మాష్ చేసుకోవాలి చక్కగా.
ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే టొమాటో ముక్కలు వేసుకోవాలి. టొమాటోలు బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి, దగ్గర పడేంత వరకు. అందులో కాస్త జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలండి. టమాటోలు ఉడికిన తర్వాత కొద్దిగా చాట్ మసాలా ఇవన్నీ వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మసాలాలు కూడా ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న బఠానీ మిశ్రమాన్ని అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి, ఉప్పు కూడా వేసుకోవాలి రుచికి తగినంత. వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక్కసారి ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, రెడీ అయిపోయింది బఠానీ చాట్. వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. చలికాలంలో ఇలా వేడివేడిగా ఈవినింగ్ టైంలో చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. పక్కా స్ట్రీట్ స్టైల్లో వచ్చిందండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. ఫైవ్ మినిట్స్లో ఫినిష్ అయిపోయిందండి తినడం. పిల్లలకి బాగా నచ్చుతుంది. బయట తినడం కన్నా ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పైనుంచి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. కొద్దిగా టమాటో సాస్ అండ్ కొద్దిగా కర్డ్ వేసుకోవాలి. కర్డ్ వేసేసుకొని కర్డ్ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం. కొద్దిగా లెమన్ పిండుకోవాలండి, లైట్గా, బాగా పిండుకోకూడదు, ఎందుకంటే కర్డ్ టమాటో సాస్ వేసాం కదా. అంతే అండి, రెడీ. ఇంకా సేగు ఉంటే, సన్న సేగు ఉంటే పైనుంచి గార్నిష్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. సేగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది బఠానీ చాట్. చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you.